ఈ సృష్టి రహస్యాన్ని తెలిపే పురుష సూక్తం మొట్టమొదటి మంత్రం. Welcome to Vedam Infinite Kiran channel. Sanskrit మంత్రం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ఠ దశాంగుళం. English meaning, whoever is Purusha means Bhagavan, who is the creator of this universe, has thousands of heads, thousands of eyes and thousands of feet, spreads throughout this earth and even stands above ten inches in the heart. Telugu అర్థం, పురుషుడు అంటే విశ్వ సృష్టికర్త అయిన ఆ భగవంతుడు వేలాది తలలు కలవాడు, వేలాది కన్నులు కలవాడు మరియు వేలాది పాదములు కలవాడు. అతడు ఈ భూమండలమంతటా వ్యాపించి పది అంగుళాలు హృదయంలో అధిగమించి కూడా నిలిచాడు. అంటే విశ్వాన్ని సృష్టించినటువంటి ఆ భగవంతుడు విశ్వం లోపటే కాకుండా విశ్వం బయట కూడా వ్యాపించి ఉన్నాడు అని దీని యొక్క అర్థం. సృష్టి మర్మాన్ని తెలిపే ఈ పురుష సూక్తం రెండవ మంత్రం కొరకు please wait for next Wednesday. Please like and subscribe Vedam Infinite Kiran channel.